మెల్లగా వెళ్ళి మెల్లగా ముఖం దూరం పెట్టుకో.
Happy birthday to happy
Happy birthday to you, happy birthday to you
happy birthday.
Shashidhar.
జర దగ్గర జర అమ్మ
ఆ రోజు అయితే ఇట్లా వెలిగిస్తుంటే మొత్తం ఇట్లా బగ్గున మంట వచ్చింది కదా, పేలింది మొత్తం.
పేలింది.
అక్కడ కొట్టరా మొత్తం, ఇక్కడ కొడతావు డాడీ కూడా కొట్టు.
ఇక చాలు సార్.
గబ్బు కొడక ఎట్లా పడింది చూడు మొత్తం.
బరువు
మొఖాలు కూడా అంటుకుంటాయి నేనే చెప్పలేము.
అది తింటే అది కూడా ఒకే మీద మొత్తం పడి బురుగులు బురుగులు
ఎక్కడెక్కడ మాస్కలు మాస్కలు అవుతుంది పో,
ఏం కాదు, మొత్తం మంచి ఇట్లా ఇక్కడ సైడ్ కూడా
మొత్తం
మొత్తం మాస్కలు మాస్కలు అవుతుంది.
అన్నా ఇక్కడ అసలు
ఇది కొంచెం ఇక్కడ తిరిగింది మొత్తం అట్లా. ఇంకా ఇంకా తిరగాలి, ఇంకా తిరగాలి అంటే ఆనే గిట్లా అనుకం కాదు, కంప్లీట్గా
డాడీ త్రీకి ఎందుకు డాడీ?
గిట్ల తిరుగు కొంచెము,
ఇక్కడ తిరుగు.
డాడీ
గిట్ల తిరుగురా గిట్లా. నీవు ఇసుర్రాని తిప్పినట్టు తిప్పాలనేమో.
ఆనే ఇట్లా ఏందిరా?
త్రీకి అంటే
ఏంది త్రీకి
టూ రాస్తుంది ఇప్పుడు త్రీ రాయి అన్నాడు.
ఆడనా? ఒక మూడు గంటలు అన్నట్టు,
అదే
మూడు గంటల సేపు బయటికి ఉంటాడు. మూడు గంటల వరకు అడికి వస్తావు అన్నట్లు. కొయ్యి, నేను కోస్తా తే, నా బర్త్డే నేను కోస్తా. కొయ్యి పెద్దగా లేదా కేక్ ఉంది కదా గంతగానము పెద్ద కొయ్యి.
కాదేమో.
అది కిందకించి తీసే కల్లా పెద్దగా అవుతుంది అని కదా.
తిను, నోట్లో పెట్టుకోను అట్లనే ఒత్తిగా. చిటియానికి
నీకు దా నీకు
డాడీకి విమానం పోతుంది బావా. నీకు నేను వానికి పెట్టినా, నీకు పెడుతున్నా.
వాళ్ళు నీకు పెడతారు,
నీకు మేము పెట్టు.
అయ్యో కొంచెం అయ్యో ఇది పట్రా.
ఇద్దరు ఆగి ఇద్దరు పెడతారు అక్కడికి వెళ్ళి ఎవరు ఇక్కడ.
ఏంది ఇది గట్టిగా ఏదో గట్టిగా ఉన్నట్టుంది ఇది, ఇంకా కూలింగ్ కాలేనట్టుంది అది. కొంచెం
తినవా?
ఏంది ముఖం మీద చూసుడు.
అవన్నీ చేయకు, చెప్ప మంచిగా నీట్గా. పెట్టు చిట్టిగానికి. చేతి కొరక తింటాడు ఆడు ఇంకా.
అయిపోయింది.
ఇంకా అడవిలో చేసుకునే టైం వచ్చింది ఇప్పుడు. హాస్టల్కి వచ్చి చేస్తున్నాం ఇప్పుడు. ముందు శశియానికి ఎట్టు నువ్వు కట్ చేయి. కుక్క నా చెప్పు ఎత్తుకపోతుంది. అయ్యో రామ, నా కుక్క చెప్పు ఎత్తుకుపోయారు అయ్యా, కొరుకుతున్నా చూడు. డాడీ నీకు పెట్టినాక నువ్వు పెడదు గాని విడిచిపెట్టిందే. అమ్మ కుక్కలకు చెప్పులు కూడా సరిపోతలేవు.
లేదనుకో దాని పక్కన పడుతుంటే
చిటి
ఇప్పుడు వీడికి
అట్లా
మీ ఇద్దరు కలిసి మళ్ళా డాడీకి ఎట్టుండ్రి.
అక్కడ తిరుగురా నువ్వు.
చక్కగా కూర్చోడు కదా వీడు, ఊకే అక్కడ ఇక్కడ ఇట్లా అంటే ఆనే ఇట్లా జరుగుతాడు అయిపోయి.
ఇంకా తిప్పు అట్లా. ఆమె ఇట్లా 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 కాదు, ఇంకా తిరగాలి అక్కడ ముఖం పెట్టి.
ఇక్కడ మళ్ళీ మొత్తము.
ఓకేనా? అయిపోయిందా? ఇప్పుడు తీసుకోండి.
నువ్వు కూడా కట్ చేసుకో చిట్టి, కొంచెము కొంచెం పెద్ద కట్ చేయి నాయన. ఏ ఇక్కడ ఏడ కొడతావు? దాని మీద కేక్ మీద పడుతుంది మళ్ళీ గలీజు. కుక్కలు చూస్తున్నాయి, కుక్కల కంట కొట్టు కొంచెము స్ప్రే.
అక్కడ చూపి కెమెరా. పెట్టు.
అవేదో కొట్టుకుంటున్నాయి, మాకు కొడతలేరు వీళ్ళు అనుకొని ఊకే చూస్తున్నాయి.
పెట్టు. ఇట్లా చిటి పైకి.
అందుకని ఇట్లా కూడా కొంచెం చూపించినావు.
ఎట్లా కొట్టాలో అని.
దెబ్బకి దింకపోయినాయి. నువ్వు పెట్టినవా చిట్టి? పెట్టు. ఇంక ఆడిడ చేతులు పెట్టక నాయన కింద, ఇంక ఏం కొడతావు ఊకో.
అయ్యి
ఎత్తుకొని పోతుంది.
డాడీ ఎత్తుకోతున్నాడా? అది ఇప్పుడు దిమ్మ అయిపోయింది చీకటి.
నేను కట్టు
చిన్న ఎట్లా ఇట్లనే ఉంది ఇంకా.
ఆర్చి కొంచెం
ఇంక ఉండాలి, దానికి మూట పెట్టేసి అయిపోయింది.
అయిపోయిందా? ఒక నిమిషం.
కేక్ ఇంకా కూలింగ్ కాలేనట్టుంది. అది
మస్తు కూల్ ఉంటుంది అది.
కూల్ ఉంది కానీ ఎట్లనో ఉంది.
క్రీమ్ గడ్డ కట్టినట్టు.
క్రీమ్ అట్లా అట్లా కొడుతుంది కానీ అయిపోయిందా? అది ఇక్కడ వేడికి చాట్ మీద.